హాయ్ అండి, ఈరోజు వీడియోలో hands cutting చూపిస్తూ ఏ సైజు వాళ్ళకి ఎంత చంక డౌన్ ఇవ్వాలి మన స్టైల్లో, అంటే మన మెథడ్ స్టైల్లో చెప్తాను. చాలా బాగా వస్తుంది, ఎక్కడ కూడా ముడత అనేది రాదు. ఇది ఒరిజినల్ క్లాత్. అయితే రెండు సైడ్లు బార్డర్ వచ్చిందా లేదా అని చెక్ చేస్తున్నాను. వచ్చినా కూడా ఏ సైజు చిన్నది ఉంది, ఏ సైజు పెద్దది ఉందని చెక్ చేస్తున్నాను అనమాట. అలా ముందే చెక్ చేసుకుంటే నాకు కటింగ్ చేసేటప్పుడు, ఒరిజినల్ క్లాత్ కటింగ్ చేసేటప్పుడు కొంచెం ఈజీగా ఉంటుంది అనమాట. ఎందుకంటే మరి పొరపాటున చిన్న బోర్డర్ దగ్గర కట్ చేసామనుకోండి, బ్లౌజ్ పాడైపోతుంది కదా, అందుకని. సో నాకైతే రెండు వైపులా సేమ్ బార్డర్ వచ్చింది. ఇప్పుడు లైనింగ్ క్లాత్ తడుపుకుని ఆరబెట్టేసుకున్నానండి. ఆరబెట్టుకుని ఇలా 4 ఫోల్డింగ్లు అయితే చేశాను. మీరు చూస్తున్నారు కదా, సింగిల్ ఫోల్డింగ్ ఇది. మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేశాను. ఇలా నేను చూపించినట్టు వీడియోలో ఇలా సింగిల్ ఫోల్డింగ్ అయితే చేశాను. చేసిన తర్వాత మనకి ఎల్ స్కేల్ ఉంది కదా, ఎల్ స్కేల్ సహాయంతో ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. మనం కుడుతున్న బ్లౌజు, కొత్త బ్లౌజు, మనకి ఇచ్చిన ఆది బ్లౌజు పాత బ్లౌజు సింక్ అయిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కానీ కస్టమర్ ఏంటంటే హ్యాండ్ ఎంత ఉందో అంతే కావాలంటారు, అస్సలు కొంచెం అటు ఇటు కానీ ఎక్కువ అవనివ్వరు అనమాట. అందుకని చెప్పేసి నేను ఇంకా ఎంత ఉందో అంతే తీసుకుంటున్నాను, ఇంకేమీ కొంచెం కూడా ఎక్కువ తీసుకోవట్లేదు. ఒకసారి అలాగే విప్పించి కుట్టించారనమాట. నేను అప్పటికే చెప్పాను, మీరు ఒకసారి వాష్ చేస్తే సింక్ అయిపోతుందని నమ్మలేదు. సో తర్వాత అయిందిలేండి సింక్, తర్వాత బాధపడ్డారు. అయినా సరే అంతే హైట్ కావాలంటారు. హ్యాండ్ హైట్ ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసుకున్న తర్వాత మన బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి ఇలా బ్యాక్ పార్ట్ నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. నాకు వచ్చేసి ఆ 7 మీద 7 గీతలు, 7వ నెంబరు, ఓకేనా. 7వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే 3 ఇంచులు తీసుకోవాలి. చెప్తాను నేను, అవన్నీ పేపర్ మీద నోట్ చేస్తాను, మీరు కూడా నోట్ చేసుకోండి వీడియో ఎండింగ్లో. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు నేను కర్వ్ స్కేల్తో చూపిస్తాను చూడండి. ఇక్కడ కూడా మీకు 3 ఇంచులకు మార్కింగ్ వేసేసుకుని ఇలా క్రాస్కి 7 మీద 7 గీతలకైతే మార్కింగ్ వేసుకోండి. ఇలా 7 మీద 7 గీతలకి మార్కింగ్ వేసుకుని తర్వాత హ్యాండ్ లూజ్ కూడా ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలాగా ఇక్కడ కూడా ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. తర్వాత ఇలా స్కేల్ తోటి ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను 2 ఇంచులు తీసుకోండి. ఇప్పుడు స్ట్రైట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసేసుకుని ఇక్కడ కూడా ఇలా నీట్గా స్ట్రైట్గా వేసేసుకోండి. ఈ కార్నర్ దగ్గర 7వ నెంబర్ కదా, 1.5 ఇంచులు అయితే ఉండాలి. ఇక్కడ 1.5 ఇంచులకి మార్కింగ్ వేయండి. ఇలాగా వేసేసుకుని షోల్డర్ దగ్గర 1 ఇంచుకి మార్కింగ్ వేయండి. ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇప్పుడు మనం ఈ స్కేల్ ఉంది కదా, దీన్ని ఇలా పట్టేసుకుని ఇలా కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా నేను చూపించినట్టు నీట్గా కర్వ్ తిప్పేసుకుని ఆ తర్వాత కర్వ్ తిరిగిన చోట ఇంకోండి, ఇలా కింద మన బ్యాక్ పార్ట్లో కర్వ్ తిరిగింది కదా, అక్కడ హాఫ్ ఇంచ్ లో తీసుకోవాలి.
ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ లోతు, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి 1 ఇంచు అంతే. మళ్ళీ కరువు స్కేల్ తోటి నీట్గా ఇలాగా మళ్ళీ ఇలాగే పైన ఎలాగైతే పట్టుకున్నామో కింద కూడా అలాగే పట్టుకోవాలి. కానీ ఇక్కడ 1 ఇంచ్కి టచ్ అవ్వాలన్నమాట. అది సన్నగా ఉంది చూసారా మనకి ఎడ్జ్ దగ్గర, అక్కడ 1 ఇంచ్కి టచ్ అవ్వాలి అంతే, ఇంకేమీ లేదండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. సో అలా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనం ఈ స్కేల్తో ఎలా వస్తుందో చూపిస్తాను చూడండి. సేమ్ సేమ్ వస్తుంది. మనం ఇలా ఉల్టా తిప్పేసుకుని మార్కింగ్ వేస్తాం కదా, నేను అదే చూస్తున్నాను కరెక్ట్గా వచ్చిందా లేదా అని. యాక్చువల్గా వస్తుంది, నేను చాలా బ్లౌజులు కట్ చేశాను. నాకు ఒక సిస్టర్ కామెంట్ చేశారు, మీరు ఎల్లో స్కేల్ ఎందుకు వాడట్లేదని. అక్కడ నా చేతి దగ్గర ఏది ఉంటే అది వాడేస్తానండి, వెతుక్కోను అనమాట. ఎందుకంటే మనకి ఇంకా పర్ఫెక్ట్ అయిపోయాం కదా, కొత్త వారికి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు చూపిస్తాను మీకు, దగ్గర నుంచి చూపిస్తాను ఏ సైజు వాళ్ళకి ఎంత తీసుకోవాలి ఏంటనేది. ఫస్ట్ వచ్చేసి మనకి ఆర్మ్ లూజు 6వ నెంబరు, 7వ నెంబరు, 8వ నెంబరు, 9వ నెంబరు, 10వ నెంబరు. ఓకేనా, ఇవే ఎక్కువ వస్తాయి. 6వ నెంబర్ అంటే ఎంత? 6, 6.25, 6.5, 6.75, 7, 7.5, 7.25, 7.35 అలా అనమాట. ఓకేనా, 7వ నెంబర్ తోటి అని మన భాషలో ఏంటంటే 6వ నెంబర్ అంటే ఇదన్నమాట. సో 6వ నెంబర్తో వస్తే ఇలా క్రాస్గా 1.25కి మార్కింగ్ వేయాలి. ఒకటేనా, ఇంకోండి ఇక్కడ నుంచి ఈ కార్నర్ దగ్గర నుంచి 1.25కి, చంక డౌన్ వచ్చేసి పాతొక్క 3 ఇంచులు. ఓకేనా, చంక డౌన్ పాతొక్క 3 ఇంచులు, ఇక్కడ నుంచి 1.25. ఓకేనా, 7వ నెంబర్ వస్తే చంక డౌన్ 3 ఇంచులు, కార్నర్ దగ్గరేమో 1.5. 8వ నెంబర్ వస్తే చంక డౌన్ ఏమో 3.25, ఈ కార్నర్ దగ్గర పాతకు 2, 1.75. 9వ నెంబర్తో వస్తే చంక డౌన్ 3.5, అదేవిధంగా కార్నర్ దగ్గర 2 ఇంచులు. 10వ నెంబర్ వస్తే చంక డౌన్ 3.75, ఈ కార్నర్ దగ్గర 2.25 అంతే. మీరు నేను చెప్పినవి అన్నీ కూడా ఒక పేపర్ మీద నోట్ చేసుకోండి, అర్థం కాకపోతే వెనక్కి వెళ్ళి మళ్ళీ చూడండి, అంతేగాని స్కిప్ చేయకండి. షోల్డర్ దగ్గర ఎవరికైనా 1 ఇంచే. ఓకేనా, లోతు కూడా హాఫ్ ఇంచే, ఎవరికైనా హాఫ్ ఇంచే లోతు అనేది. ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి ఎవరికైనా 1 ఇంచు. ఇవన్నీ కామన్ అనమాట, ఇంకా దీనికి సైజ్తో సంబంధం లేదు. జస్ట్ చంక డౌన్ వచ్చేసి పాతొక్కువ 3, 3, 3.75, అదే 3.25, 3, 3.75 అలా ఉంటుంది అనమాట. 3.5 అలా ఉంటుంది. ఓకేనా, ఒక పావు పావు ఇంచ్ అనేది పెంచుకుంటూ వెళ్ళాలి అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు కూడా చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తుంది బ్లౌజ్ అయితేని.